రాజరాజేశ్వరాభ్యాం నమః. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా వివిధ ఆలయాలలో పనిచేస్తున్నటువంటి మా సహ ఉద్యోగులందరూ కూడా, మా ఆత్మీయులు ఆత్మమిత్రులందరూ కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామి, మల్లికార్జున స్వామి మరియు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలకు, బాసర జ్ఞాన సరస్వతి దేవాలయంకు బదిలీ కావడం చాలా కొద్దిగా బాధాకరంగా ఉంది. మా ఆత్మీయులందరూ కూడా ముప్పై సంవత్సరాల నుంచి మేము కలిసి ఉన్నటువంటి వ్యక్తులం అందరం కూడా ఈ బదిలీలో భాగంగా స్వామివారు ఎక్కడైనా కూడా వారి సేవలు అందరికీ ఉపయుక్తమవుతుందని చెప్పి ఆ భగవంతుడి నిర్ణయం తీసుకొని వీళ్ళందరి చేత అన్ని దేవాలయాలలో రాజరాజేశ్వర స్వామి యొక్క గొప్పతనాన్ని చాటింపు చేయడానికి కొరకే ఈ బదిలీ కార్యక్రమాన్ని నిర్వహించడని చెప్పి మేము ఆశిస్తున్నాం. కనుక వాళ్ళందరూ కూడా ఆ భగవద్భక్తితోని ఆ ప్రజలకందరికీ సేవ చేసి మంచి పేరు తెచ్చుకొని మళ్ళీ vemulawada క్షేత్రానికి వస్తారని చెప్పి ఆశిస్తూ ఆ రాజరాజేశ్వర స్వామి అందరినీ చల్లగా కాపాడాలని చెప్పి కోరుతున్నాం. అంతే.